No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో నీట్గా ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగినటువంటి పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా బాగున్నాయి, మంచి రంగులు. వీటి యొక్క ఫాదర్ వీడియోస్ని కూడా నేను వీడియో చివరిలో పెట్టడం జరిగింది. అదే బ్రీడర్కి వచ్చిన పిల్లలు సుమారుగా మనం రెండు వందల నుంచి మూడు వందల పిల్లలు అయితే మన ఛానల్లో అమ్మటం జరిగింది. ఈ రోజు ఈ పిల్లలతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. పూర్తి వివరాలు చెప్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు కూడా ఫుల్ రిచ్ వాటం కలిగినటువంటి పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఐదు కూడా ఫుల్ రిచ్ వాటం, మంచి క్వాలిటీకి పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం గతంలో కూడా వీటికి వచ్చిన అవుట్పుట్ని, వీటి ఫాదర్కి వచ్చిన అవుట్పుట్ని మనం సేల్ చేయడం జరిగింది. ఆ క్వాలిటీని బేస్ చేసుకునే మీకు డీటెయిల్స్ అనేవి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. ఐదు రిచ్ వాటం పిల్లలే. వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులు, అంటే నెల పదిహేను రోజులు వీటికి వయసులుగా అన్న అయితే మనతో చెప్పడం జరిగింది. మొత్తం ఐదు పిల్లలు, నలభై ఐదు రోజులు వయసు. అడ్రస్ చూసుకున్నట్లయితే మహేష్ ఫార్మ్స్ అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి మాధవన్నకు సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్లు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయల ధర ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ను తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఖచ్చితంగా అవైలబుల్గా ఉంది. అలాగే ఇది వచ్చేసి పిల్లల ఫాదర్ అండి, సేతువ. దీనికి వచ్చిన పిల్లలు మనం చాలా అమ్మడం జరిగింది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.